ఫ్యామిలీ కార్డు వదంతులు నమ్మొద్దు. అవును, తెలంగాణలో ఫ్యామిలీ డిజిటల్ కార్డు పొందేందుకు పౌర సరఫరాల శాఖ దరఖాస్తులు విడుదల చేసినట్లు సామాజిక మాధ్యమంలో సర్క్యులేట్ అవుతున్న వదంతులపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. తెలుగు భాషలో ఫ్యామిలీ డిజిటల్ కార్డు అప్లికేషన్ ఇప్పటివరకు రూపొందించలేదని చెప్పిందనమాట. మొత్తం ఇంగ్లీష్లోనే ఉంటుందని చెప్పేసి చెప్పింది. ఇంగ్లీష్లో ఉంటుంది, అదే తెలుగులోకి ఇంకా అయితే అనువాదించలేదు, దాన్ని అయితే మార్చలేదు. సో అందువల్ల ఎవరో కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవద్దని చెప్పేసి చెప్తున్నారు. అప్లికేషన్ విడుదలైన వదంతులను అయితే ప్రజలు నమ్మొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఫ్యామిలీ డిజిటల్ కార్డు కోసం తెలుగులో ఒక అప్లికేషన్ రూపొందించి అందుబాటులోకి తీసుకొచ్చినట్లు సామాజిక మాధ్యమాలు అయితే వస్తుంది, అదైతే లేదని చెప్పేసి చెప్తున్నారు. అయితే ముఖ్యంగా కొంతమంది లబ్ధిదారులతో దరఖాస్తులు కూడా చేయిస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా డిజిటల్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకోలేదని, తొందరలోనే దీనికి సంబంధించి ఫార్మేట్ అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. పథకాలకు సంబంధించి ఒకటి ఇలా వేరువేరుగా కార్డులు అయితే ఉన్నాయన్నమాట ఇప్పటి వరకును. అంటే రేషన్ కోసం ఒకటి, ఆరోగ్యం కోసం ఒకటి, పథకాల కోసం ఒకటి చొప్పున అయితే ఉన్నాయి. ఇక నుంచి అన్నీ ఒకే కార్డులో లబ్ధిదారులకు అర్హత కలిగిన అన్ని సంక్షేమ పథకాలను కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం ఫ్యామిలీ డిజిటల్ కార్డుని అయితే తీసుకొస్తుంది. ఈ కార్డులకు సంబంధించి అప్లికేషన్స్ అనేవి మనకు చూసుకున్నట్లయితే తొందరలోనే స్టార్ట్ అవుతాయి అన్నమాట. స్టార్ట్ అయినప్పుడు ప్రభుత్వం వెళ్ళి క్లియర్గా పబ్లిసిటీ అయితే చేస్తా అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.